హాయ్ అండి అందరికీ. ఏంటి అక్క బందోబస్తు పోయి ఇక్కడ కూర్చొని మంచిగా రొట్టె చేస్తుందని అనుకుంటారు. అవును, చపాతీ చేస్తున్నా. గ్యాస్ అయిపోయిందని అనుకోవచ్చు, కానీ గ్యాస్ ఏం అయిపోలేదు. నేను పని దగ్గర నుండి వచ్చిన పని దగ్గర నుండి వచ్చినాక మా సార్కి అయితే నీళ్ళు వేడి చేసిన. వేడి చేసిన తర్వాత ఎలాగో పొయ్యి పొయ్యిలో మంట ఉంటుంది కదా, అలాగే చలి కూడా పెడుతుంది సాయంత్రం పూట అన్నట్టు ఇది. నేనేమనుకున్నానంటే ఈరోజు ఎలాగో పొయ్యి అయితే వేడిగానే ఉంది కదా, ఇక్కడనే మంచిగా ప్రశాంతంగా కూర్చొని చపాతీ చేద్దాంలే, టైం చలి పెడుతుంది, అలాగే నేను ఇంకోసేపు పొయ్యి దగ్గర ఉన్నట్టు ఉంటుంది కొంచెం వేడిగా, అలాగే చపాతీ చేసినట్టు ఉంటుంది, రెండు పనులు కంప్లీట్ అయిపోతుంది కదా అని నేను అనుకున్నా. అందుకని చెప్పేసి ఇక చపాతీ చేయడానికి అయితే రెడీ అయి కూర్చున్నా. మంచిగా పొందో కూసే కూర్చున్నా అన్నట్టు. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నేనున్నట్టే నేనుంటా అంతే. నేనైతే అట్లా పొయ్యి కాడ కంఫర్ట్గా కూర్చొని మంచిగా చపాతీ అయితే కంప్లీట్ చేసేసిన. చపాతీ చేసిన తర్వాత చికెను మా సార్ అయితే చికెన్ తెచ్చిండు. చికెన్ కర్రీ కూడా పొయ్యి మీదనే వండేసిన అన్నట్టు. ఇక ఎలాగో చపాతీ చేసేసిన, పొయ్యి అయితే ఇంకా మంచిగా వేడి మీద ఉంది అన్నట్టు చపాతీ కూడా చేసేసిన. చపాతీ చేసిన తర్వాత కర్రీ కూడా చేసేసిన, చికెన్ కర్రీ. ఎంతైనా మనము రోజు గ్యాస్ మీద తిన్ వండుకొని తింటూనే ఉంటాం, కానీ కట్టెల పొయ్యి మీద చేసిన ఏ కర్రీస్ అయినా ఏవైనా సరే అవిటి టేస్ట్ వేరే. మనమేదో ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి కాబట్టి ఏదో ఐదు నిమిషాలలో పది నిమిషాలలో కూరలు రెడీ అయిపోతున్నాయి అని చెప్పేసి గ్యాస్ ఒకటి దొరకబట్టినాం. కానీ సో మన అమ్మలు, మన అమ్మమ్మలు, నానమ్మలు వాళ్ళైతే మంచిగా కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు కదా. అప్పుడు అందరం బాగానే ఉన్నాం కదా. ఇప్పుడు ఈ గ్యాస్ మీద వండుకొని తిని అన్ని రోగాలు తెచ్చుకుంటున్నాం తప్ప ఏం లాభం లేదు నాకు తెలిసినంత వరకు అయినా. అలాగని చెప్పేసి మనం పొయ్యి మీద వండుతామా? వండము. మనం గ్యాసే కావాలి. ఒక్కరోజు రెండు రోజులు వండేసరికి అమ్మో ఈ పొయ్యి మీద వండలేము, గ్యాసే కావాలని చెప్పేసి అంటాం. మన ప్రాణాన్ని మనమే తీసుకుంటున్నాం, ఇలా డౌటే లేదు. సో ఇక్కడనైతే నేను చికెన్ కర్రీ అయితే చేస్తున్నా. నేనైతే నే మినిమం పొయ్యి మీద వండడానికి ట్రై చేస్తా, కాకపోతే బద్ధకం కదా మనకు. గ్యాస్ మీద వండుకొని తిని తిని అలవాటు అయిన వాళ్ళకు ఈ పొయ్యిల మీద వండుడు ఎంత బద్ధకం అంటే అంత బద్ధకం అన్నట్టు. ఇంకా మనం అమ్మో ఈ పొయ్యి వండుడేమో కానీ ఆ గిన్నెలు కడుగుడే పెద్ద కష్టం, మళ్ళీ చలికాలం అని చెప్పేసి అనుకుంటా. అవునా కాదా చెప్పండి? నేనైతే పొయ్యి మీద వండడానికి ఎలాంటిది ఫీల్ కాను, కానీ ఆ గిన్నెలు తోమడానికే పెద్ద బరువు అయిపోతుంది నాకు నిజం చెప్పాలంటే. ఆ గిన్నెలు అస్సలు ఊడయి అన్నట్టు. నాకేమో ఆ గిన్నెలు అట్లా కర్ర కర్రగా ఉంటే మసి మసి ఉంటేనేమో నచ్చదు. వీటిని రాకి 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 తెల్లగా చేయాలి. ఇంకా అంత టైం తీసుకోలేక ఈ పొయ్యి మీద వండేదానికంటే గ్యాస్ మీద వండిన దానికి నయం అని చెప్పేసి మళ్ళీ గ్యాస్ పొయ్యి మీదకే షిఫ్ట్ అయిపోతాం. అవునా కదా? నేను ఒక్కదానే కాదు, ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తారు. కానీ మనం తినే ఫుడ్ మనం కూడా అప్పుడప్పుడు ఎప్పుడో ఒక్కసారి అయినా ఇలా కట్టెల పొయ్యి మీద వండుకొని తింటే మన హెల్త్ని కూడా కొంచెం కాపాడుకున్న వాళ్ళం అవుతాం కదా అని నా ఫీలింగ్. సో అంతేనండి. ఇక మా చికెన్ కర్రీ అయితే పొయ్యి మీద రెడీ అయిపోయింది. మంచిగా కట్టెల పొయ్యి మీద ఈరోజు చపాతి, చికెన్ కర్రీ కర్రీ మంచిగా చేసేసిన. ఇవి చేసిన తర్వాత ఏమైందంటే నేను కర్రీ కూడా ఒక గిన్నెలో వేసేసి ఆ గిన్నెలన్నీ తోమేసిన. అసలు ఎట్లనంటే అనుకోకుండా పెద్ద అది వీడియో తీసింది అన్నట్టు నేను ఓ రేంజ్లో తోమేస్తున్నా బోళ్ళు టక్కా టక్కా ఫాస్ట్ ఫాస్ట్గా. చలి పెడుతుంది కదా, ఎంతసేపు తోమాలని చెప్పేసి తొందర తొందరగా గిన్నెలు తోమేస్తున్నా అన్నట్టు. ఆ చిన్న క్లిప్ అయితే వీడియో తీసి పెట్టింది అన్నట్టు నేను చూడలేదు అసలు. అసలు నేనే నవ్వుకున్నాను ఆ వీడియోని చూసి నేను. కానీ బాగుంది. ఇలా ఆరు బయట అప్పుడప్పుడు, డైలీ కాకుండా ఎప్పుడో ఒకసారి మనకు కుదిరినప్పుడు, మనకు టైం నచ్చినప్పుడు, మనకు టైం ఉన్నప్పుడు ఇలా వండుకొని తింటే బాగుంటుంది. కట్టెల పొయ్యి మీద ఎలాంటి కర్రీ చేసినా కూడా బాగుంటుందండి. ఇక్కడ నా అవతారాన్ని చూసి మాత్రం మీరు నవ్వుకోకండి ప్లీజ్. ఇది నేను అసలు మా పెద్దమ్మ వీడియో తీస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.